సో ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 15 వడ్డానం కలెక్షన్స్ని ఈ ఒక్క షార్ట్లో చూపిస్తూ ఉన్నాను, అది కూడా క్లియర్ డీటెయిలింగ్తో. సో నచ్చిన డిజైన్ పిక్ చేసుకొని ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చండి. ప్రతి డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ that two light వెయిట్లో డిజైన్ చేసినటువంటి ట్రెండీ వడ్డానం కలెక్షన్స్. That two present offer కూడా రన్ అవుతూ ఉందండి. వేస్టేజ్ పై ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తూ ఉన్నారు. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. సో ఇవాళ చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్ అండి. కూకట్పల్లి బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ వడ్డానం అయితే వెరీ లైట్ వెయిట్ అండి. కేవలం 68.4 గ్రామ్స్లో ఉంది. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. లక్ష్మీదేవి అలాగే రామ్ పరివార్ డీటెయిలింగ్తో ఎలివేట్ అవుతూ వస్తుంది ఈ వడ్డానం. అష్టలక్ష్మి వడ్డానంలోనే ఈ డిజైన్ ఎలివేట్ అయిందండి. వన్ మోర్ ప్యాటర్న్ అష్టలక్ష్మి వడ్డానంలో ఇన్ కేస్ మీరు లైటిష్ పచ్చి సీజెడ్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు. సో డిజైన్స్ అయితే ప్రతి మోడల్ చాలా ట్రెడిషనల్ కలెక్షన్స్ అండి. నచ్చిన డిజైన్ పిక్ చేసుకోవచ్చు. సో ఈ డిజైన్లో ఇంతకు ముందు రామ్ పరివార్ డీటెయిలింగ్ చూసామండి. సేమ్ ప్యాటర్న్లో లక్ష్మీదేవి డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. వన్ మోర్ అష్టలక్ష్మి వడ్డానం అండి. కుందన్ కాంబినేషన్తో ఎలివేట్ అవుతుంది. సో కుందన్ వర్క్ వచ్చినప్పుడు మనకు గోల్డ్ అనేది పడుతుందండి. సో బ్యాక్ బేస్ కూడా ఉంటుంది కాబట్టి ఈ డిజైన్ అయితే గ్రీన్ బీడ్స్ కాంబినేషన్లో ఎలివేట్ అవుతుంది. And one more design, especially Ashtalakshmi వడ్డానాల్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది కూడా కాసు స్టైల్లో ఎలివేట్ అవుతూ వస్తుంది ఫినిషింగ్లోని. అండ్ వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ అయితే డీప్ నక్షీ కార్వింగ్లో చాలా ట్రెండీగా డిజైన్ చేశారండి. ఎవ్రీ మోటివ్ని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. అష్టలక్ష్మి వడ్డానంలోని మందిరం ఫినిషింగ్ అంతా కూడా సీజెడ్ కాంబినేషన్తో వస్తుంది. 79.08 గ్రామ్స్ అండి. Very light weight. ఈ డిజైన్ కూడా అష్టలక్ష్మి వడ్డానంలోని one more pattern 102.16 grams ఉందండి. ఆఫర్ అన్ని బ్రాంచెస్లో కూడా ఉంటుందండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అయ్యి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ వడ్డానాల్లో కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉన్నాయండి the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్లో. సో ఇవాళ మనం ఓన్లీ ఈ ఒక్క వీడియోలోనే 15 డిజైన్స్ చూస్తూ ఉన్నాము. నచ్చిన డిజైన్ పిక్ చేసుకొని ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుందండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఆఫర్ కూడా స్టోర్లో ఉన్న 916 హాల్మార్క్తో ఉండే ఏ కలెక్షన్స్ని తీసుకున్నా కూడా ఆఫర్ వర్తిస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు నియర్ బై ఉన్నటువంటి the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్కి విజిట్ అయ్యి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.